అబ్రహాము కట్టిన బలిపీఠంలో ఒక బలిపీఠం శాస్త్రవేత్తలు గుర్తించారు. బలిపీఠం అంటే దేవునికి అర్పణ లేక బలి అర్పించే చోటు అని అర్థం. ఇది ఆరాధనకు సూచనగా ఉంది. అబ్రహాము దేవునికి 4 బలిపీఠములు కట్టాడు. అబ్రహాము తన జీవితంలో ఎప్పుడు కూడా యాత్రికుడిగానే ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాము తాను వెళ్ళబోయే చోటు ఒకటి ఉంది. దాని కొరకు అబ్రహాము ఎదురు చూశాడు. అదే పునాదులు గల పట్టణం. ఆ పట్టణం కొరకు అబ్రహాము తాను బ్రతుకు దినములంతా యాత్రికుడిగానే జీవించాడు. ఆదికాండం 12వ అధ్యాయం 7వ వచనంలో అబ్రహాము మొదట బలిపీఠం కట్టాడు. అబ్రహాం షెకెమునందలి యొక్క స్థలం దాకా ఆ దేశ సంచారం చేసి మోరే దగ్గరున్న సింధూర వృక్షం వద్దకు వెళ్ళాడు. అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించారు. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకును ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అప్పుడు కృతజ్ఞతగా అబ్రహాము యెహోవాకు బలిపీఠమును కట్టాడు. దీన్నే స్తుతి బలిపీఠం అంటారు. అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునకు కొండకు చేరి పడమటనున్న బేతేలునకు తూర్పునున్న హాయికిని మధ్యన గుడారం వేసి అక్కడ రెండవ బలిపీఠం కట్టాడు. దీనిని ప్రార్థనా బలిపీఠం అంటారు. ఇక్కడనే అబ్రహాము దేవుని నామమున ప్రార్థన చేస్తాడు. దేవునితో ఎలా కనెక్ట్ అవ్వాలో ఈ బలిపీఠం ద్వారా అబ్రహాము మనకు చూపిస్తున్నాడు. ఆదికాండం 13వ అధ్యాయం 19వ వచనం. అప్పుడు అబ్రహాము తన గుడారం తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరున్న సింధూర వృక్షంలో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టాడు. ఇది మూడవ బలిపీఠం. దీనిని శాంతి బలిపీఠము లేక సమాధాన బలిపీఠం అంటారు. అబ్రహాము కాపర్లకు లోతు కాపర్లకు కలహం వచ్చిన తర్వాత లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత దేవుడు అబ్రహామును దర్శించి ఈ దేశం యొక్క పొడుగును వెడల్పును దానిలో సంచరించుము, అది నీకిచ్చేదనని అబ్రహాంతో వాగ్దానం చేస్తాడు. దేవుడు అబ్రహాముకు లోతుకు వివాదం తీర్చిన చోటును సమాధాన బలిపీఠము అబ్రహాము కట్టాడు. అబ్రహాం కట్టిన నాలుగో బలిపీఠం చాలా ప్రాముఖ్యమైన బలిపీఠం. అదే ఇస్సాకును బలి ఇవ్వటానికి మోరియా పర్వతంపై కట్టిన బలిపీఠం. ఈ బలిపీఠమును నిబంధన బలిపీఠము అంటారు. ఈ నిబంధన బలిపీఠము యేసుక్రీస్తు వారి బలిని సూచిస్తుంది. ఇస్సాకుకు కట్టిన ఆ బలిపీఠంపైనే యేసుక్రీస్తు ప్రభువారు బలి అయ్యారు. ఆ మోరియా పర్వతాల్లో ఒకటే గొల్గొతా కొండ. అబ్రహాము బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి పడమటున్న బేతేలునకును తూర్పునున్న హాయికిని మధ్యను గుడారం వేసి అక్కడ రెండో బలిపీఠం కట్టాడు. బేతేలుకు హాయికి మధ్య పురాతన శాస్త్రవేత్తలు ఒక పురాతన బలిపీఠంను కనుగొన్నారు. ఈ బలిపీఠంపై పరిశోధనలు చేసిన శాస్త్రవేత్తలు ఇది అబ్రహాము కట్టిన పురాతన బలిపీఠం అని నిర్ధారించారు.